Welcome to box office. నేను కావ్య. ఆ మూడు సినిమాల కోసం Rajamouli ఎదురు చూస్తున్నారా? బాహుబలి సినిమాతో తెలుగు సినిమా సత్తాను ప్రపంచానికి చాటి చెప్పిన దర్శకధీరుడు Rajamouli. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో అయితే ఆస్కార్ అవార్డును సాధించి చరిత్ర సృష్టించారు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే పాన్ ఇండియా రేంజ్ లో Rajamouli మహేష్ తో చేసే సినిమా కోసం ఎదురు చూస్తుంటే, Rajamouli మాత్రం తెలుగులో రానున్న మూడు సినిమాల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ విషయాన్ని ఎవరో కాదు, స్వయంగా Rajamouli చెప్పారు. ఇంతకీ జక్కన్న ఎదురు చూస్తున్న ఆ మూడు సినిమాలు ఏంటి? Rajamouli కార్తికేయ త్రిబుల్ ఆర్ డాక్యుమెంటరీని ప్రమోట్ చేయడం కోసం జపాన్ వెళ్లడం జరిగింది. అక్కడ త్రిబుల్ ఆర్ డాక్యుమెంటరీకి లోకల్ ఆడియన్స్ నుంచి అనూహ్య స్పందన వచ్చింది. అయితే అక్కడ జరిగిన మీడియా మీట్ తో మాట్లాడిన Rajamouli తాను మూడు సినిమాల గురించి ఆతృతగా ఎదురు చూస్తున్నాను అని చెప్పడం ఆసక్తిగా మారింది. ఆ మూడు సినిమాలు కూడా తెలుగు సినిమాలే కావడం విశేషం. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే రామ్ చరణ్ పెద్ది. ఇటీవల గ్లింప్స్ రిలీజ్ చేశారు. దీనికి అద్భుతం అనేలా రెస్పాన్స్ వచ్చింది. చరణ్ ను బుచ్చిబాబు ఎలా చూపిస్తాడో అనే డౌట్ ఉండేది. అందరి డౌట్స్ ను క్లియర్ చేసేశాడు. ఒక్క గ్లింప్ తో అంచనాలు పెంచేశాడు. అందుకనే అనుకుంటా Rajamouli కూడా ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నాడు. Rajamouli ఎదురు చూస్తున్న మరో cinema young tiger NTR, sensational director Prashanth Neel combo movie. దీనికి డ్రాగన్ అనే టైటిల్ ఖరారు చేయనున్నారు. ఇటీవల ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. ఈ నెల 22 నుంచి ఎన్టీఆర్ ఈ మూవీ షూట్ లో జాయిన్ కానున్నాడు. ఈ చిత్రాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో తీస్తున్నట్టుగా నిర్మాతల్లో ఒకరైన మైత్రి రవిశంకర్ తెలియజేశారు. ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నట్టుగా Rajamouli చెప్పడం విశేషం. ఇక జక్కన్న ఎదురు చూస్తున్న మరో cinema Spirit. Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga కాంబోలో రూపొందే ఈ సినిమా జూన్ నుంచి సెట్స్ పైకి రానుంది. ఇందులో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా నటిస్తున్నాడు. నెక్స్ట్ ఇయర్ ఈ మూవీని రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. ఇలా చరణ్ పెద్ది, ఎన్టీఆర్ డ్రాగన్, ప్రభాస్ స్పిరిట్ సినిమాల కోసం ఎదురు చూస్తున్నట్టుగా Rajamouli చెప్పడం విశేషం.